Hi, welcome back to my channel Homemakerlifestyle. ఈరోజు శుక్రవారము నేను పూజను ఎలా చేసుకుంటానో చూడండి. మొదటగా గడపను శుభ్రంగా తుడుచుకొని పసుపు కుంకుమలతో బియ్య పిండితో గడపను ఇలా అందంగా అలంకరించుకుంటాను పువ్వులు పెట్టుకొని. తర్వాత ముగ్గు వేసుకొని అందులో కూడా పసుపు కుంకుమలు పువ్వులు పెట్టుకుంటాను. నిమ్మకాయని హాఫ్ కట్ చేసుకొని కుంకుమలు అద్ది గడపకు అటు సైడ్ ఇటు సైడ్ పెట్టి గడప పూజ అయితే నేను ఈ విధంగా చేసుకుంటాను. ప్రతి శుక్రవారం మంగళవారం రోజు ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు ప్రసాదంగా సేమియా సగ్గుబియ్య పాయసం అయితే చేసుకుంటున్నాను. ముందుగా నెయ్యిలో జీడిపప్పు బాదం పప్పు వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అందులోనే సేమియాను కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత పాలు పోసి అవి మరిగిన తర్వాత సగ్గుబియ్యం వేసి సగ్గుబియ్యము ఉడికిన తర్వాత అందులో పంచదారను వేసి సేమియాను కూడా వేసుకుంటే ప్రసాదము సేమియా సగ్గుబియ్యం ప్రసాదం అయితే రెడీ అయింది. తర్వాత అభిషేకం కోసం స్వామి అమ్మవార్లకి ఈ విధంగా అభిషేకాలు అయితే చేసుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం రోజు కదండి, పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకుంటున్నాను మంచిదనేసి. ఇవే కాకుండా పసుపు కుంకుమలతో కూడా స్వామి అమ్మవార్లకి అభిషేకం చేసుకొని సాయంత్రము కుంకుమ అర్చన చేసుకుంటాను. లలితా సహస్రనామాలు కూడా చదువుకుంటాను. ఈ విధంగా అభిషేకాలు అయిన తర్వాత అమ్మవారికి యాలకుల మాల వేసుకొని పువ్వులతో ఈ విధంగా అలంకరించుకొని కొంచెం డబ్బులు పెట్టుకుంటాను అమ్మవారి దగ్గర. ఎప్పుడు ప్రతి శుక్రవారము ఉప్పు దీపం కోసము మట్టి ప్రమిదను ఇలా రెడీ చేసుకొని అందులో ఉప్పును వేసుకొని పసుపు కుంకుమలు కూడా వేసుకోవాలి. ఉప్పు దీపమును కూడా పువ్వులతో అలంకరించి 5 ఒత్తులు వేసుకొని నెయ్యితో ఉప్పు దీపమును వెలిగించుకుంటాను. ఎప్పుడు కూడా శుక్రవారం రోజు కూడా చాలా మంచిదండి. ఉప్పు దీపం అనేది వెలిగించుకుంటే చాలా మంచిది. తర్వాత గణపతికి పూజ చేసుకొని అమ్మవారికి దానిమ్మ గింజలతో అష్టోత్తరాలు అనేది చదువుకుంటాను. ఇవి చదువుకున్న తర్వాత కనకధార స్తోత్రంని 3 సార్లు చదువుకొని అమ్మవారికి హారతులు ఇచ్చుకుంటే ఈ విధంగా నేను ప్రతి శుక్రవారం రోజైతే ఈ విధంగా అమ్మవారికి పూజ అయితే చేసుకుంటానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you.